రామాయవతారమెత్తి రవణాసూరుణ్ణి చంపి,
రామాయవతారమెత్తి చంపి,
రావణాసురుణ్ణి
రామాయవతారమెత్తి రవణాసూరుణ్ణి చంపి,
రామయ్యవతారమెత్తి రవణాసురుణ్ణి చంపి లంకలున్న సీతను అయోధ్య వేలినవయ్యా.
తెచ్చి అయోధ్య
గోవిందరారా గోపాలరారా మా పాలి దేవుడా మందార తీరుడా.
గోవిందరారా గోపాలరారా
మా పాలి దేవుడా మందాల ధీరుడా.
గోవిందరారా గోపాలరారా మా పాలి దేవుడా మందార తీరుడా.
నల్లా నల్లాని వాడు నా మాలగల్లవాడు,
నల్లా నల్లాని వాడు నా మాలగల్లవాడు,
నల్లా నల్లాని వాడు నా మాల గొల్లవాడు.
నల్లా నల్లాని వాడు నా మాల గొల్లవాడు.
కనులకు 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 గనరాడే గోపాలకృష్ణ
ఓ ఆ
బాలకృష్ణ బాలుడు
కృష్ణ,
కనులకు గనరాడే గోపాలకృష్ణ బాలుడు,
కనులకు గనరాడే గోపాలకృష్ణ బాలుడు.
కనులకు గనరాడే గోపాలకృష్ణ బాలుడు.
తన మహిమలు తెలియటో గోపాలకృష్ణ బాలుని.
తన మహిమలు తెలియయటో గోపాలకృష్ణ బాలుని.
మా మంద బాలు దాగి ఏ మందకేలినవయ్యా,
మా మంద బాలులాగి ఏ మంద గేలినవయ్యా,
మా మంద బాలు దాగి ఏ మందకేలినవయ్యా.
మా మంద బాలులాగి ఏ మంద గేలినవయ్యా.
ఓహో కనులకు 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 గనరాడే గోపాలకృష్ణ బాలుడు.
కనులకు గనరాడే గోపాలకృష్ణ బాలుడు.
తన లీలలు దల్వయటో గోపాలకృష్ణ బాలుని,
తన లీలలు తెలియయటో గోపాలకృష్ణ బాలుని.
తన మహిమలు తెల్వయట గోపాలకృష్ణ బాలుని.
తన మహిమలు తెలియయటో గోపాలకృష్ణ బాలుని.
గోవర్ధన గిరినెత్తి గోవులాగా పాడినవయ్యా,
గోవర్ధనగిరి ఎత్తి గోవులను కాపాడినవయ్యా,
గోవర్ధన గిరిని ఎత్తి గోవులను కాపాడినవయ్యా.
గోవర్ధనగిరి ఎత్తి గోవులను కాపాడినవయ్యా.
కనులకు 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 గనరాడే గోపాలకృష్ణ బాలుని.
కనులకు గనరాడే గోపాలకృష్ణ బాలుని.
తన మహిమలు తెలియటో గోపాలకృష్ణ బాలుని.
తన మహిమలు తెలియయటో గోపాలకృష్ణ బాలుని.
గోపాల
హరి హరి సీతారామనందరు నారాయణుండో.
అయ్యా, పెద్దలందరికీ ఒక్క నమస్కారము, చిన్న పిల్లగల్లకేమో రెండు దండాలు పెడుతున్నాము.
మరి గట్లెందుకో?
ఎందుకని అంటే పెద్దలు లొల్లి చేయకుండా కథను ఆలకించి నిశ్శబ్దంగా వింటారు కాబట్టి అందుకొరకనే వాళ్ళకొక్క దండము తక్కువ. మరి చిన్న పిలగళ్ళు చిచ్చర్ల పిడుగులు, పిలగళ్ళు ఉన్న కాడ అల్లరి ఎక్కువైతది కాబట్టి అందుకొరకనే వాళ్ళ లొల్లికొక్క దండం, వాళ్ళకొక్క దండము. ఇవాళ దినము పవిత్రమైనటువంటి పండగ.
ఏ పండగనయ్యా?
ఏ పండగ అంటే దసరా కాదు, దీపావళి కాదు, సంక్రాంతి పండగ కాదు, ఉగాది పండగ కాదు. మరి ఏ పండగ అయ్యా అంటే మన యొక్క వీరారెడ్డిపల్లె గ్రామము లోపల, మన యొక్క కాపువారి ఆధ్వర్యం లోపల, రెడ్డి సంఘము లోపల జరపబడుతున్న శ్రీ మాంకాలమ్మ ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. మరి నిన్న పోషమ్మ బోనాలు, ఈ రోజు అమ్మవారు కూడా మాంకాలమ్మకు బోనాలు సమర్పించుకుంటున్నాము. మా యొక్క కులదేవత కాళిక అటువంటి కాళిక శక్తి మరి అమ్మవారు మాంకాలమ్మ కోటి రూపాయల గల్ల తల్లి, ఎన్నో పేర్ల గల్ల తల్లి, ఆ తల్లి మాంకాలమ్మ మరి గ్రామం లోపల ఉన్న ప్రతి ఒక్కరిని సర్వదా రక్షించాలి. పిల్ల యందు, పాప యందు, పంట యందు, వాళ్ళు వేసే వృత్తి ఫలముల యందు సర్వదా రక్షించాలి మాంకాలమ్మ. మరి అందరికి దేవతే మరి ఆ తల్లి మాంకాలమ్మ. మరి నా తరులారా, మరి నా తండ్రులారా, మరి కొద్ది కొద్ది సేపట్లో ఆడంబరమైన ఆటలతోటి, ఆట పాటలతోటి అమ్మలు, అక్కలు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఏకాసులయ్యి మరి అమ్మవారికి బోనాలు సమర్పించుకుంటారు. మరి నా తరులారా, మరి నా తండ్రులారా, ఒక్కసారి అమ్మవారు మాంకాలమ్మ తల్లి కన్నట్టయితే మీరందరి చేతులతో చప్పట్లు కొట్టాలి, నోళ్ళతో చేయనాలే. శ్రీదేవి మాంకాలమ్మ మాతాకి, మరి మన ఊరి బండమల్లన్న స్వామికి, శ్రీ రేణుకా ఎల్లమ్మకి, శ్రీ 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 ముదిరాజుల పెద్దమ్మకి, అయ్యల్లా వీరయ్యాకి, హరి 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 హరి. హరి హరి బ్రహ్మాండమా లోక సంచారి మద్దులు మానేళ్ళు మానేడుగడ్డ పరమన్నా విద్య చెప్పినవాడా ఈనాడు వాళ్ళు బుద్ధి చెప్పిందానా పూనాచారి అమ్మవారు పార్వతి 10,000 దండమే. స్వామి ఆ దేవి దండమా భూదేవి
స్వామి ఆదేవి దండామా భూదేవి దండామా.
స్వామి ఆదేవి దండామా భూదేవి దండామా.
స్వామి ఆదేవి దండామా భూదేవి దండామా.
అయ్యో లోకల శంకారో నీకల దండామా.
ఇక లోకల శంకారా నీకల దండామా.
స్వామి లోకల శంకారో నీకల దండామా.
స్వామి లోకల శంకారా నీకల దండామా.
ఈ అమ్మలు పర్వాతి 10,000 దండామా.
ఇక అమ్మలు పర్వాది 10,000 దండామా.
ఈ ఏగడి కచేరో నీకల దండామా.
ఇక ఏగడి కందేరా నీకల దండామా.
ఈ మోగడి తలామో నీకల దండామా.
ఇక మొగడి తలామా నీకల దండామా.
అగో తౌరిక నాదామో దండికి దండామా.
దండికి దండామా.
ఆగో మమ్ముల కన్నట్టి మా తల్లికి దండామా.
ఇక మమ్మల్ని కన్నట్టి మా తల్లికి దండామా.
ఇక మమ్ముల కన్నట్టి మా తల్లికి దండామా.
అయ్య మమ్మల్ని కన్నట్టి మా తండ్రికి దండామా.
మాకు విద్యలు చెప్పిన విద్య రవులకు దండామా.
చలో చలో.
విద్యలు చెప్పిన విద్యలములకు దండామా.
మాకు విద్యలు చెప్పిన మా గురువుకు దండామా.
మాకు విద్యలు చెప్పిన మా గురువుకు దండామా.
ఆగో దండవు నారాయణో దాపరమందేమో.
ఇక దండము నారాయణ దాపర వందేమా.
స్వామి అవ్వలారా అక్కల్లారా, నా ఆలకించ దాతల్లారా, ఇక మాకు తల్లులున్నారయ్యా, ఆగో మాకు తల్లులున్నారయ్యా.
రామ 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 రామ
మేము కాలు గచ్చి కట్టాలేదో, మేము కళ్ళ మందు దునకాలేదో, మేము ఏమి నిలవలేదో రాజా, మేము ఎడ్డి వల్ల ఉన్నాం రాజా, మేము చెప్పబోయే ఖాతాలోన ఇక ఎన్ని తప్పులున్నా గాని మమ్ము మన్నించి బ్రోవారయ్యా, మమ్ము మన్నించి బ్రోవారయ్యా.
రామ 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 రామ.
ఏ రాఘవో రామ,
అయ్య రామ రామ సీతారామ రామ రామ రామ.
అయ్య రామ రామ సీతారామ రామ రామ రామ.
అయ్య రామ రామ సీతారామ రామ రామ రామ.
ఈ రాఘవ మేలు రామ
రామ రామ రామ.
రామ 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 రామ.
ఓరి ఎవ్వలేని పట్నం ఈ ఆలి అనుకున్నారు.
అయ్యో ఎవరైనా పట్టము అయ్యో వాళ్ళు ఏలుతున్నారు.
ఆగో బ్రహ్మదేవుడేలరా, అది సత్యలోకం ఉన్నది.
అయ్యో బ్రహ్మదేవుడేలా అయ్యో సత్యలోకం ఉన్నది.
ఈ శంకరుడు ఏలరా, అది శివనందుల కోటరా, ఏ పార్వతమ్మ ఏలరా, నా పచ్చ నాలుగిల్లురా, ఆగో ఎల్లమ్మాని ఏలరా, అది బయట పట్నం, ఆగో మల్లయ్యాని ఏలరా, అది కొల్లపూరి పట్నము, ఈ తరంగూడి ఏలరా, అది చల్లడి యములాడరా, ఈగ నడి ఇంద్రుడేలరా, అది గజనామల వెళ్ళిరా, అది గజనాం పెళ్ళిరా.
అయ్యో శంకరుడు ఏలరా. అయ్యో శివనందుల కోటరా. అయ్యో పార్వతమ్మ ఏలరా. నాలుగు అయ్యో మారి ఏలరా. అయ్యో మైతవాడి పట్టమా. అయ్యో మల్లయ్యాడి ఏలరా. అయ్యో కొల్లపూరి పట్టమా. అయ్యో తరంపూరి ఏలరా. అయ్యో చల్లని ఏమనాడరా. అయ్యో నడి ఎందు ఏలరా. గజరామ పెళ్ళిరా. అయ్యో గజరామ పెళ్ళిరా.
అయ్యో రామ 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 రామ.
అయ్యో రామ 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 రామ.
ఇక రాజురమ్మరా వేణి రామ రామ.
రామ వేణి రామ రామ.
ఓరి ఎండికొండ బయటికొండ ఓ దేవుడు,
ఎండుకొండ బయటికొండ ఓ దేవుడు.
ఇక ఏలవాడు శంకరుడే ఓ దేవుడు,
ఏమడ శంకరుడా ఓ దేవుడు.
నీకు 10,000 వందనాలే ఓ దేవుడు.
నీకు 10,000 వందనాలే ఓ దేవుడు.
ఇక ఈ ఊరి ఎల్లమ్మ నీకు ఓ దేవత,
ఈ ఊరి ఎల్లమ్మ నీకు ఓ దేవత.
నీకు 10,000 వందనాలే ఓ దేవత.
నీకు 10,000 వందనాలే ఓ దేవత.
నా ఈ ఊరి పెషమ్మ నీకు ఓ దేవత,
ఈ ఊరి పోషమ్మ నీకు ఓ దేవత.
నీకు 10,000 వందనాలే ఓ దేవత.
నీకు 10,000 వందనాలే ఓ దేవత.
నా పంట మల్లన్న నీకు ఓ దేవుడా,
పంట మల్లన్న నీకు ఓ దేవుడా,
నీకు 10,000 వందనాలే ఓ దేవుడా.
నీకు 10,000 వందనాలే ఓ దేవుడా.
ఇక మా తల్లి మంకాలమ్మ ఓ దేవత,
మాతలి మంగాళమ్మ ఓ దేవత,
నీకు 10,000 వందనాలే ఓ దేవత.
నీకు 10,000 వందనాలే ఓ దేవత.
ఈ ఊరుగా ఊరవాసు ఓ దేవత,
ఆ ఊరు ఊరవచ్చు ఓ దేవత,
నీకు 10,000 వందనాలే ఓ దేవత.
నీకు 10,000 వందనాలే ఓ దేవత.
అయ్యా కూసున్న పెద్దలారా ఓ నాయనా,
అయ్యా కూర్చున్న పెద్దలారా ఓ నాయనా,
ఇక పెద్దలాల చిన్నలాల ఓ నాయనా,
పెద్దలారా చిన్నలారా ఓ నాయనా,
మీకు 10,000
వందనాలే ఓ నాయనా.
10,000 వందనాలే ఓ నాయనా.
ఆ వ్యవస్థ ఎవరేల పట్టణవరంగా వారేలుతున్నారు. శివుడేలే ఈశ్వరందుల కోట, శివుడు ఏలే ఈశ్వరందుల కోట, పార్వతమ్మ ఏలేది పంచన్న గిరులే. ఓ రామ రామ. మైసాసురవద మాంకాలమ్మ ఒగ్గు కథ. రామ రామ రే రామ
రామ రామ రామ రామ
రామ రామ రే
రామ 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 రామ
అయ్యో రాజు రమ్మనే
రామ రామ రామ
అయ్యో రాజు రమ్మనే
రామ రామ రామ
ఓరి ఎండి కొండరా బయటి కొండరా
రామ రామ
అయ్యో ఏలవాడురా శంకర్,
శంకరుడు రామ రామ
అయ్యో ఏలవాడుగా శంకర్.
శంకరుడు రామ రామ
ఎండి కొండ బయటి కొండ ఎలవాడు లోకాల శంకరుడు కరుణకంఠుడు గౌరి మనోహరుడు నీలకంఠుడు నిత్యానందుడే. దండివాడురా శంకర్.
శంకరుడు రామ రామ
అయ్యో శంకరుడి నా భార్య రామో రామ. ఏ అమ్మవారుగా
పార్వతి రామ రామ
అఖిలాండ కోటి బ్రహ్మండ నాయకురాలు ఆది పరాశక్తి జగజ్జనని లోకమాత భవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి. ఏ శక్తురా
అమ్మవారు రామ రామ
అయ్యో అమ్మవారు రా
పార్వతి రామ రామ
పార్వతి. కృతాయుగము త్రేతాయుగము ద్వాపారయుగము కలియుగము. ఆగో కృత త్రేత ద్వాపారయుగము కలియుగము దేవతలు పరిపాలన చేసినటువంటి ప్రపంచము. సత్య ఏలేది బ్రహ్మలోకము, ఆగో బ్రహ్మ ఏలేది సత్యలోకము. బ్రహ్మ భార్య సరస్వతి, వైకుంఠమేలేవాడు విష్ణు నారాయణమూర్తి. ఆగో విష్ణు భార్య లక్ష్మీదేవి, విష్ణు ఏలేది వైకుంఠాపురము. ఎండికొండ కైలాసమేలేవాడు సమస్త మండలం పరిపాలన చేసేవాడు శంకరుడు. శంకరునికి ఇద్దరు భార్యలు, పెద్ద భార్య పార్వతి, చిన్న భార్య గంగమ్మ. కొప్పున గంగదేవి, పక్కన పార్వతి. కోటి యంత్రాల గల్లోడు, కోటి మంత్రాల గల్లోడు లోకాల శంకరుడు. ఈ కలియుగ గందరగోళం నడిపించేది ముగ్గురు దేవతలు. సురముప్పది 3 కోట్ల దేవతలు, 60 కోట్ల ఎర్వంగలింగాలు, ఆచార్య మంత్రులు. దేవలోకాన్ని దేవతలు పరిపాలన చేస్తున్నారు. దేవలోకాన్ని సత్యంగా పరిపాలన చేస్తున్నారు సత్యవంతులు దేవతలు. దేవతల సంగతి ఇక్కడ ఉండని గాని దేవతల కథ ఇట్లా ఉండని. దేవతలకు శత్రులు ఉన్నారు పాతలోక పట్టము లోపల. చేలు ఇక్కడికి రో దగ్గర రామ, ఏలు ఇక్కడికి దగ్గర రామ. ఇక ఇక్కడికి దగ్గర ఉన్నది రసతల లోపల పాతాళలోక పట్టము. పాతాళ లోకంలోన ఎవరే ఉన్నారు రా? రాక్షస యోధులు ఉన్నారు, రాక్షస గనులు ఉన్నారు. ఇక ఎవ్వరే ఉన్నారు రా? ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు, ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. ఇక పెద్దవాడు ఉన్నాడు రా కదంబసురుడు ఉన్నాడు, ఇక చిన్నవాడు ఉన్నాడు, ఇక రంపాసురుడు ఉన్నాడు. ఏలకు మహారాజు రాజకు మహారాజు, ఏ ఏలకు మహారాజు రాజకు మహారాజు, ఏ ఈగ రాజకు మహారాజు ఏలకు మహారాజా. దేవతలేమో దేవలోకాన్ని పరిపాలన చేస్తారు, దేవతలు సత్యంగా పాలన చేస్తారు. మీద పోయేటి పక్షికి కింద పోయేటి సీమకు అన్నం పెట్టే ఆధారకర్తలు దేవతలు. దేవతల వైరు దేవతలకు శత్రువులు ఉన్నారు. పాతల్లోక పట్నం లోపల ఉన్నాడు. ఆగో దితిగన్న కొడుకులు పెద్దోడు కదంబాసురుడు, చిన్నోడు రంభకాసురుడు. ఏమంట ఉన్నారు రామ రామ రామ? వాళ్ళు ఏమంట ఉన్నారు రామ రామ రామ? వాళ్ళ దోషం రామ రామ రామ. వ్యవస్థ ఈ సుర 30 3 కోట్ల దేవతలు దేవలోకాన్ని ఎప్పుడు పరిపాలన చేస్తుండ్రో, దేవతలకు వైరులు, దేవతలకు క్షత్రియులు, ఆగో దేవతలకు వైరము. పాతలోక పట్టణాన్ని పరిపాలన చేస్తుండ్రు. ఆగో దితిగన్న కొడుకులు వాళ్ళు ఇద్దరన్నదమ్ములు, వాళ్ళు రాక్షసులు. పెద్దోని పేరేమో కడంబాసురుడు, చిన్నోని పేరేమో రంభకాసురుడు. వాళ్ళు పబకారి ముండ కొడుకులు, బట్టకారి ముండ కొడుకులు. ఆగో కడంబాసురుడు రంభాసురుడు ఏమి చేస్తండ్రు? దేవతలు దేవలోకము లోపల అడుగు పెట్టనిస్తలేరు. దేవతలు అటువంటి రాక్షసుల వల్ల సాగనిస్తలేరు దేవతలు. ఆగో దేవతలకేమి ఎక్కువ ఉన్నది, రాక్షసులకేమి తక్కువ ఉన్నది? వాళ్ళేమో పెద్ద వాళ్ళ పుట్టినోళ్ళు. కశ్యపాలమునికి ఇద్దరు భార్యలు. ఆగో పెద్దదేమో అతిథి, ఆగో చిన్నదేమో అతిథి. పెద్ద భార్య పుట్టినోళ్ళేమో దేవతలు, చిన్నదాని పుట్టినోళ్ళేమో రాక్షసులు. వాళ్ళు వీళ్ళు అన్నదమ్ములేనే, వాళ్ళకేమో దేవ పరిపాలన ఉన్నది. సత్యలోకాన్ని బ్రహ్మ పరిపాలన చేస్తాడు, వైకుంఠాన్ని విష్ణు నారాయణమూర్తి పరిపాలన చేస్తాడు. ఆగో శంకరుడు సమస్త మండలాన్ని పరిపాలన చేస్తున్నాడు. ఆగో యమధర్మరాజు యమలోకాన్ని ఏలుతండు, ఇంద్రుడేమో దేవలోకాన్ని పరిపాలన చేస్తున్నాడు. ఎవరి పరిపాలన వాళ్ళు చేస్తున్నారు, ఎవరి రాజ్యం వాళ్ళు ఏలుతున్నారు. మనము మనకేమో తక్కువ ఉన్నది, మనకు ఏమో కానిస్తలేరు దేవతలు. మనల దేవలోకము లోపల దేవతలు అనుభవిస్తలేరు, అడుగు పెట్టనిస్తలేరు. మద్యపానము మధుమాంసం మనము తింటున్నాము. అమృతము దాగి అప్సరసలతోటి ఆనందపడతండ్రు దేవతలు. అమృతము అనుభవించి అప్సరసలతోటి రంభ ఊర్వశి మేనక తిలోత్తమతోటి సంబరపడతండ్రు దేవాన దేవతలు. దేవలోకము లోపల ఈ రాక్షసులైన మమ్మల్ని అడుగు పెట్టనిస్తలేరు, మాకచ్చే వాట రానిస్తలేరు, మాకచ్చే సంభావన రానిస్తలేరు అని ఇద్దరన్నదమ్ములు పెద్దోడు కడంబాసూరుడు, చిన్నోడు రంభాసురుడు, ఇద్దరు అన్నదమ్ములు వాళ్ళు పందరగా చిండ్రు. మరి ఎట్లయితే దేవతలు జయించాలి, ఎట్లయితే దేవతలు గెలవాలి, ఎట్లయితే దేవతలు అనగదొక్కాలి, ఎన్ని రోజులకున్న దేవలోక పట్టాన్ని మనం పరిపాలన చేయాలి, దేవతల మోరంచాలి అని పెద్దోడు కడంబాసూరుడు చిన్నోడు రంభకాసూరుని చూసి, ఒరే తమ్ముడా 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 ఓయ్ తమ్ముడో నాయ్ తమ్ముడా,
తమ్ముడా తమ్ముడా ఓయ్ తమ్ముడా నాయ్ తమ్ముడా,
ఇక తమ్ముడా తమ్ముడా ఓయ్ తమ్ముడా నాయ్ తమ్ముడా.
ఇక తమ్ముడా తమ్ముడా ఓయ్ తమ్ముడా నాయ్ తమ్ముడా.
అన్నయ్య, ఇక ఏమిరా తమ్ముడా ఓయ్ తమ్ముడా
నాయ్ తమ్ముడా.
ఇక ఏమిరా తమ్ముడా ఓయ్ తమ్ముడా నాయ్ తమ్ముడా.
ఏ ఏమిరా తమ్ముడా
ఓయ్ తమ్ముడా నాయ్ తమ్ముడా.
ఏమిరా తమ్ముడా ఓయ్ తమ్ముడా నాయ్ తమ్ముడా.
ఇక రావురా తమ్ముడా ఓయ్ తమ్ముడా నాయ్ తమ్ముడా.
ఇక రావురా తమ్ముడా ఓయ్ తమ్ముడా నాయ్ తమ్ముడా.
ఇక రావురా తమ్ముడా.